వీక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ నెలలో ధనురాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మారేటువంటి గ్రహగతులను దృష్టిలో పెట్టుకుంటే 10వ తారీఖు గురుడి యొక్క వక్రగతి, ఇది ధనురాశి వారికి అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. అలాగే 13వ తారీఖు శుక్రుని యొక్క మార్పు, ఇది సాధారణమైనటువంటి స్థితి. 18వ తారీఖు రవి యొక్క మార్పు, ఇది ధనురాశి వారికి చాలా గొప్ప యోగాన్ని కలిగించబోతూ ఉన్నది. అలాగే 21వ తారీఖు కుజుడు మార్పు, అయితే ఇది అష్టమ కుజుడుగా కుజుడు కొంతకాలం పాటు ఆయన తన ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు కాబట్టి ఈ కుజుడి యొక్క మార్పు కొంత ప్రతికూలము. 30వ తారీఖు బుధుని యొక్క మార్పు. ఇలా ఈ గ్రహస్థితిని బట్టి చూసినప్పుడు చాలా కాలం తర్వాత, అంటే దాదాపుగా 4 నెలల తర్వాత రవి యొక్క బలం, దిగ్బలయుక్తుడైనటువంటి రవి దశమ కేంద్రంలో సంచరించడం ఒక గొప్ప బలమైతే, గురుడి యొక్క స్థితి, ధనురాశ్యాధిపతి అయినటువంటి గురుడు నిజంగా ఈ రాశి వారికి గురుబలం వచ్చినప్పటికీ గురుడి యొక్క వక్రగతి, అతిచారాలు, లేదా ఆ కరోనా టైంలో, లేదా దాన్ని దాటిన తర్వాత పంచమ గురుడు, ఇవేవి కూడా పూర్తి స్థాయిలో గురుబలాన్ని ఇవ్వలేకపోయాయి. ఇప్పుడు వక్రగతిలో ఉండేటువంటి గురుడు ధనురాశి వారికి ఒక గొప్ప ఉపకారాన్ని చేయబోతూ ఉన్నారు. నిజంగా ఇది భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప అదృష్టంగా భావించవచ్చును. ఎందుకంటే అటు గురుడి యొక్క అనుకూలత, రవి యొక్క అనుకూలత రెండు ఒకేసారి ఒకే నెలలో లభిస్తూ ఉండడం, అది కూడా ఒక వారం రోజుల వ్యవధిలో రావడం అనేటువంటిది ఒక శుభ పరిణామంగా చెప్పచ్చు. ఏలినాటి శనిని అత్యంత ఎక్కువ కాలం ఇప్పటికీ సైతం ఏలినాటి శని ప్రభావానికి లోనవుతూ ఉన్నటువంటి రాశి ధనురాశి దాదాపుగా 8-9 సంవత్సరాలు అయిపోతూ ఉన్నది. అయినప్పటికీ ఆ బాధలు వదిలిపెట్టడం లేదు. అర్ధాష్టమ రాహువుగా రాహువు కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి తరుణంలో అయితే అనుకోవచ్చు అష్టమ కుజుడు ఇబ్బంది పెడతారేమో అనేటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, ఇక్కడ గురుబలం రవిబలం ముందు కుజుడు అష్టమ కుజుడుగా కొంత అది నీచక్షేత్రం అయినప్పటికీ ఇక్కడ ఉచ్చ నీచలతో సంబంధం ఏం లేదు. గోచారంలో ఆయన ఇచ్చేటువంటి ఫలితం ఆయన ఇస్తారు. అయినప్పటికీ కూడా గురుబలం రవిబలం రావడం వల్ల, అలాగే శుక్రుడి లాభస్థాన స్థితి, బుధుని యొక్క లాభస్థాన స్థితి పరిపూర్ణంగా ఉండడం వల్ల మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ అనుకూలత వల్ల ఇది యోగాన్ని కలగజేస్తుంది. ఈ మాసంలో గమనించండి, విజయదశమి దగ్గర నుండి అంటే ఏదైనా వాహనం కొనుగోలు చేయడము, గృహము, గృహప్రవేశాదులు, శుభ కార్యక్రమాలు, సంతానానికి సంబంధించినటువంటి విషయాలు, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితి, అలాగే ఇప్పటి వరకు అసలు ఉంటుందా పోతుందా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి ఉద్యోగం నుంచి ఒక మంచి ప్యాకేజీలో ఉండేటువంటి ఉద్యోగానికి వెళ్ళేటువంటి స్థితి, అలాగే వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ మాసంలో ఎక్కువగా ధనురాశి వారికి కనబడబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో ఎదుగుదల, ప్రత్యేకించి ఆరోగ్యంలో ఎదుగుదల, దశమంలో రవి ఉండడం, దిగ్బలయుక్తుడైనటువంటి రవి ఉండడం వల్ల అర్ధసిద్ధి సదారోగ్యం, బంధు సంతోషవర్ధనం.
ఇది జీవితంలో ఒక రకమైనటువంటి ఆత్మవిశ్వాసానికి కారణమవుతుంది. ఎస్, మనం ఏదైనా ఒక పని తలుచుకుంటే అది పూర్తి చేయగలిగేటువంటి స్తోమత, సత్తా, తెలివితేటలు నాలో ఉన్నాయనేటువంటి విషయాన్ని ఈ గ్రహస్థితి మీకు గుర్తు చేస్తూ ఉంటుంది. బద్ధకాన్ని వదిలిపెట్టి, వాయిదా పద్ధతులను వదిలిపెట్టి రంగంలోకి దిగి నేరుగా పని చేయగలిగితే ధనురాశి వారు అనుకున్నటువంటి పనులన్నీ పూర్తి చేయడానికి అక్టోబర్ చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. లాభస్థానంలో బుధుడు స్థితులై ఉండడం వల్ల ఎవరైనా విదేశీయానానికి సంకల్పం చేసి, అంటే ఉద్యోగరీత్యా వేరే దేశం వెళ్ళాలి, చదువుకి వేరే దేశం వెళ్ళాలి, ఇటువంటి విదేశీయానానికి సంబంధించినటువంటి అనుకూలతల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా, లేదా విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం కానీ, అక్కడ స్థిర నివాసం కోసం కానీ, సిటిజన్షిప్ కోసం కానీ ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉన్నా వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెలలో కొంత శుభవర్తమానాలు, శుభవార్తలు వినేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ప్రత్యేకించి సంతాన పరంగా ఏదైనా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నటువంటి ధనురాశి వారికి ఆ సంతానం తాలూకు ఇబ్బందులు తొలగింపబడ్డం, అలాగే కుటుంబాభివృద్ధి కలగడం, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం మెరుగుపడడం లాంటి అంశాలన్నీ కూడా ఒక పాజిటివ్గా మనం చూడవచ్చును. మరి నెగిటివ్లే లేవా అంటే అన్నీ పాజిటివ్లే ఉన్నాయండి అనుకుంటే కొంత ఇబ్బంది కూడా ఉన్నది. గ్రహస్థితి ఎప్పుడూ కూడా శుభాశుభాల యొక్క మిశ్రమం కాబట్టి ఇక్కడ అర్ధాష్టమ రాహువు, అష్టమ కుజుడు, కుజ రాహువుల యొక్క ఇంపాక్ట్ ఉన్నప్పుడు మెయిన్ హెల్త్ పరంగానే చాలా కాన్షియస్గా ఉండాలి. అలాగే ఇక్కడ కుజరాహువుల యొక్క స్థితి వల్ల మోసపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. థర్డ్ పార్టీ వల్ల లేదా మూడో వ్యక్తి వల్ల మోసపోయేటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఎక్కడా నమ్మి డబ్బు ఇవ్వడం కానీ, లేదా ఎవరినైనా నమ్మి వారికి ఏదైనా ఒక సలహా లేకపోతే ఒక రహస్యాన్ని చెప్పడం కానీ ఇటువంటివి కూడా చేయకూడదు. ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం అంటూ ఉన్నది శాస్త్రం. అలాగే చిత్తభ్రంశం వాతరోగం స్త్రీమూలస్య ధనక్షయం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఇవన్నీ కూడా కొంత అనవసరమైనటువంటి ధన వ్యయాన్ని, మరి ముఖ్యంగా మోసపోయి ధనాన్ని కానీ పరువును కానీ కోల్పోయేటువంటి స్థితులకి అది కారణమవుతోంది. కాబట్టి వాటి పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తెలియనటువంటి వ్యక్తుల దగ్గర వారు ఏదైనా మీకు ఇతరుల మీద చాడీలు చెప్పినప్పుడు అనుకోకుండా వారి దగ్గర మాట్లాడుతూ ఉండడం ఇటువంటివి ఏవి చేయకూడదు. అలాగే ఎవరికైతే మీరు నమ్మకస్తులుగా ఉన్నారో వారిని మిమ్మల్ని వేరు చేద్దామని మిగతా వారు సంకల్పం చేస్తూ ఉంటారు. అలాగే ధనురాశి వారి యొక్క బలాబలాలు ఏంటి తెలుసుకుని ఆ బలం మీద దెబ్బ కొడదామని మిగతా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కడా కూడా మీరు దానికి లొంగకుండా విచక్షణని కలిగి ఉండి, యుక్తాయుక్త విచక్షణను కలిగి ఉండి, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలు వినకుండా, అలాగే ఎవరి మీద కూడా చాడీలు చెప్పకుండా, రహస్యాన్ని బట్టబయలు చేయకుండా చాలా జాగ్రత్తగా పొదుపుగా మాట్లాడుతూ ఉండడం ద్వారా ఈ మాసంలో మంచి ఫలితాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ నెలలో ధనలాభం ఉన్నది, భూలాభము, గృహలాభము, వస్తు వస్త్ర వాహనాలకి సంబంధించినటువంటి కొనుగోలు కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగ మార్పు ఉన్నది, ఉద్యోగంలో మంచి స్థాయిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరిస్థితులు బాగున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఇది చాలా మంచి సమయం. ఎవరైనా విదేశాల్లో చదువుకోవాలి అన్నా, లేదా అక్కడ ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉండి మంచి జరగాలని కోరుకుంటూ ఉన్న విద్యార్థులకి అక్కడ ఉద్యోగం లభించడానికి కూడా అవకాశం ఉంటుంది. స్త్రీలకు సైతం ఇదే గ్రహస్థితి అన్వయం అవుతూ ఉన్నది. ప్రత్యేకించి శుక్రుని యొక్క మార్పు కలిగినప్పటి నుండి కొంత ఖర్చు ఎక్కువ అవుతుంది 13వ తారీఖు దాటిన తర్వాత. అయితే అప్పుడే గురుడు మారుతారు కాబట్టి అది శుభమూలకంగా ధన వ్యయాన్ని మనం దాన్ని సూచిస్తూ ఉన్నది. కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి ధనురాశి వారు ఇంకా మంచి ఫలితాలు సాధించడానికి కుజరాహువుల యొక్క దోషమే ప్రధానంగా ఇబ్బంది పెడుతోంది కాబట్టి సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. ప్రత్యేకించి జంట సర్పాల విగ్రహాలకి అభిషేకం చేస్తూ ఉండడం, మంగళవారం నాడు సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకుంటూ ఉండడం, అలాగే ఎక్కువ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ లేదా సుబ్రహ్మణ్యారాధన కానీ చేస్తూ ఉండడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అక్టోబర్ నెల 10వ తారీఖు లగాయతు ఫిబ్రవరి 4వ తారీఖు వరకు దాదాపుగా 117 రోజుల పాటు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి గురువు వక్రగతిని పొందబోతూ ఉన్నారు. ఈ గురువు యొక్క ఈ 117 రోజుల వక్రగతిని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ రాసులకి ఏ ఏ ఫలితాన్ని గురుడు కలగజేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ రాశి సంచారం పూర్తయిపోతూ ఉన్నటువంటి టైంలో ఉన్న గురుడు 40 డిగ్రీలు 43 డిగ్రీలు వరకు వెనక్కి వచ్చేస్తున్నారు. మరల తర్వాత మే 15వ తారీఖున మారతారు గురుడు వృషభం నుండి మిథున రాశిలోకి. కాబట్టి ఈ రోజులు 117 రోజులు అటు మేషం నుండి మీనం వరకు ఏ రాశికి ఏ ఫలితాన్ని ఇస్తున్నారు గురుడు అనేటువంటి విషయాన్ని గనక పరిశీలనం చేస్తే ధనురాశి వారికి ఈ గురుడి యొక్క వక్రగతి విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ గురుని యొక్క వక్రగతి మరలా జీవితంలో నూతనమైనటువంటి ఉత్సాహాన్ని తీసుకువస్తుంది, కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి సంపాదించి పెడుతుంది, అలాగే ప్రజలకి మీ మీద ఉండేటువంటి అభిమానాన్ని తిరిగి సంపాదించి పెడుతుంది, అలాగే మీ మీద ఉండేటువంటి నమ్మకాన్ని తిరిగి సంపాదించి పెడుతుంది, లౌక్యాన్ని ప్రదర్శించగలుగుతారు, తెలివితేటలతో వ్యవహరించగలుగుతారు. అటు ఆర్థికాభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి, సంతానాభివృద్ధి, శుభ కార్యక్రమాలు జరగడం, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితి, అలాగే జీవిత భాగస్వామితోటి ఉండేటువంటి సమస్యల నుండి బయటపడుతూ ఉండడం, రుణబాధలను ఎదుర్కోవడానికి సక్రమమైనటువంటి మార్గాలను ఎంచుకోవడం, ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడుపుతూ ఉండడం, శత్రువులెవరు మిత్రులెవరు అనేటువంటి ఈ విషయాలన్నిటినీ ఒక హంస నీళ్ళని పాలని ఏ విధంగా వేరు చేస్తుందో, జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఎవరు ముఖ్యులు ఎవరు ముఖ్యులు కాదు అని గుర్తెరిగి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి. చాలా అత్యద్భుతమైనటువంటి కాలం ధనురాశి వారికి. చాలా కాలం తర్వాత ఈ 117 రోజుల పాటు కూడా చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. మీరు ఊహించరు.
మంచి ఆదరణ వస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది, మంచి పేరు వస్తుంది, మంచి ఉద్యోగం లభిస్తుంది, మంచి భార్య, మంచి సంతానం, మంచి భర్త, ఇవన్నీ కూడా లభించడానికి అవకాశాలు ఉన్నాయి. వాహనాలు, భూములు, గృహములు ఇవన్నీ కూడా కొనుగోలు చేసి అమ్మకాలు చేసుకునేటువంటి వారికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా గృహము, గృహోపకరణాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా సాంప్రదాయబద్ధమైనటువంటి జీవనాన్ని గడపడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ 117 రోజుల పాటు ధనురాశి వారికి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది.